Hi, hello, welcome back to my channel Siblings Mom. Hi అండి, this is Madhu Gadiraju. సంక్రాంతికి వేరే స్టేట్స్లో ఉంటే కంపల్సరీ ఆంధ్రాకి వెళ్ళాలని ఉంటుంది కదా. ఒక్కొక్క ఇయర్ స్కిప్ చేస్తాము తప్పని సిచ్యువేషన్స్లో, కానీ ఈ ఇయర్ ఎలా అయినా సరే వెళ్ళాలని అనుకున్నాం మేము. సో నేను, మా అక్క పిల్లలు, మా పిల్లలు కలిసి ముందు రోజు వెళ్ళిపోయాము. నెక్స్ట్ డే మా ఆయన కూడా వచ్చారు. ఫైనల్గా అందరం కలిసి సంక్రాంతికి వెళ్ళిపోయాము. మేము ఇంటికి రీచ్ అయిపోయాము. ఆల్మోస్ట్ ఆఫ్టర్నూన్ 1:30 అయ్యింది. చాలా లేట్ ట్రైన్. సంక్రాంతికి ఊరెళ్ళే వాళ్ళు చాలామంది ఉంటారు కదా, ఇదే ఫస్ట్ టైం కూడా ఇంత లేట్ వెళ్ళడం మేము. మా వాడు ఇక్కడికి వస్తే ఫుల్ రెచ్చిపోతాడు అసలు. మా మేనకోడలు చూడండి, చాలా అల్లరి చేస్తుంది. నాతో మా వదిన కూడా యాడ్ అయ్యారు. అందరం కలిసే వచ్చాము. ఇంకా మా కజిన్స్ వాళ్ళ పిల్లలు అందరూ వచ్చారు. ఇంకా అసలు ఫుల్ కబుర్లు చెప్పుకున్నాము. లేట్ నైట్ అయ్యింది పడుకునేసరికి కబుర్లన్నీ చెప్పుకొని. ఉన్న 5 డేస్ కూడా పిల్లలతో సంక్రాంతి అంతా మా ఇంట్లోనే ఉన్నట్టు అనిపించింది మాకైతే. కాకపోతే మా డాడీని సంక్రాంతి టైంలో చాలా మిస్ అవుతుంటాం మేము. ఎవ్రీ ఇయర్ స్వామి మాల వేసుకుంటుంటారు జ్యోతి దర్శనానికి వెళ్ళడానికి. జ్యోతి దర్శనం సంక్రాంతి రోజు ఉంటుంది కాబట్టి సో అక్కడే ఉంటారు మా డాడీ. ఈ టైంలో మా డాడీ లేకుండా అంటే మా ఇంట్లో ఏదోలానే అనిపిస్తుంది, ఇల్లంతా బోసిపోయినట్టు అనిపిస్తుంది మాకైతే.
దాంట్లో ఇరిగిన చేప పెడితే ఇంకో పెట్టాలి, దాంట్లో పోయాలి అంతే.
మా పొలంలో చిన్నప్పుడు పనిచేసేది సూరమ్మ. మా చిన్నప్పుడే ముసలామె ఆమె, ఇప్పటికీ అలానే ఉంది. బాగుంటుంది ఇలా చూస్తే కదా. మా డాడీ కోసం వస్తుంది డబ్బులు అడగడానికి. ఫెస్టివల్కి 2 డేస్ ముందు వెళ్ళాం కాబట్టి ఆ 2 డేస్ కూడా పిల్లల్ని ఇంట్లో వదిలేసి ఫుల్ తిరిగాం మేము మా ఊర్లో. అలా కొన్ని క్యాప్చర్ చేసినవి ఇవి. రోడ్లపైన తిరుగుతూ ఫుల్ నవ్వుకున్నాము, ఇది రోడ్ అని కూడా చూడకుండా. పిల్లలకి భోగిపళ్ళు పోద్దామని చెప్పి రేగికాయలు కూడా తీసుకున్నాము. మా అక్క అయితే ఇచ్చేలోపు పావు కేజీ కాయలు లేపేసింది తినడానికి, టేస్ట్ చేస్తా అని చెప్పి. సంక్రాంతి ముగ్గుల కోసం కలర్స్ కూడా తీసుకున్నాం మేము. మా కజిన్ వాళ్ళ బాబు ఆద్యకి మెహందీ పెడుతున్నాడు. చాలా క్యూట్గా పెట్టుకుంటున్నారు ఇద్దరు కూడా. సో ఇదండి. ప్లీజ్ వీడియో నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, subscribe చేసుకోండి మా ఛానల్ని. Until the next video, bye.